గోపి చెప్పు. నేను చెప్పింది చెప్ప. పవన్ మామ, దాదా మామక, నీ బెల్లం పెడతా చెప్పు. వినోద్ మామ ఎక్కడికొస్తే, ఏయ్ నేను చెప్పింది చెప్తా, నాకు తెలుసుకోలేదు. అందనా వినోద్ మామ ఎక్కడికొస్తే బెల్లం పెడతా. ఆ పని చేయలేవు. ఏంట్రా మీరు ఎక్కడున్నావు? బొమ్మను ఎత్తున్నాను.
మైక్ దగ్గర పెట్టుకో. ఎప్పుడు ఎప్పుడు?
పచ్చిమిరకాయ కోసేసినాడు.
పచ్చిమిరపకాయ కోసేసిండు.
పచ్చిమిరకాయ లేదు,
పచ్చిమిరపకాయ లేదు, పడిపోయింది, సిరి శశి మిరపకాయ అయిపోయింది.
వాడిపోయింది, సిరి సిరిగిపోయింది. శశికి అయిపోయింది.
శశి గడ్డం
హలో, వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
అలా రారా
రేయ్ రారా అంటే ఏంది బో దిగి అది మేము చెప్పింది చెప్పాలా?
శశి శశి ఇటు చూడు, శశి ఇటు చూడు.
రారా ఇది పుక్క
ఎవరురా?
ఆ మదీనే
ఆ?
రేయ్
ఇప్పుడు పెట్టరా, ఇప్పుడు పెట్టరా. I love you మామ అంటాడు.
రే గిచ్చుకో గిచ్చుకో.
ఏ I love you మామ. ఇటు చూడు, సిగ్గుపడిపోతున్నాడు వాడు.
లోకేష్ అన్న రండి, బియ్యం మీరు పెట్టి.
నేను చెప్పింది చెప్పు. ఈరోజు బిర్యానీలో మొక్కలేదు, రేపు ముక్క బిర్యానీ కావాలా?
ఈరోజు బియ్యంలో ముక్కలేదు, మొక్క బియ్యం కావాలి మాకు.
అది ఇది
మీరంటే
లోకేష్ లోకేష్ అడుగు,
లోకేష్ అన్న ఈయనంటే కుట్టేస్తాం మేము, తపస్సులు పెడతాం.
మొక్క బిర్యానీ కావాలా?
మొక్క బియ్యం కావాలి, నాటుకోడి బిర్యానీ అది కావాలి ఫస్ట్ మాకు. మొత్తం తినేస్తాం మేము. ఏ గురుగారు రండి అయ్యా, గురుగారు రండి.
రాండి అయ్యా.
బాగున్నా రండి, బాగున్నా.
అయ్యా అందరూ వేరే, ఇప్పుడు నీ బెల్లం చేస్తున్నాడు. ఉండు ఉండు. నా చెట్టు
జామ చెట్టు దాస్తా, జామకాయలు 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 మా చెట్టు దాస్తా, తా చెట్టు దాస్తా, తాటికాయలు తాటికాయలు తాటికల్లు తాటికల్లు
గట్టిగా.
బోర్డు చెట్టు కాస్తే బోర్డు చెప్పు.
బోకాయ చచ్చి బోకాయ బిల్ మున్నులు బిల్లు
తాటి మందులు.
బీర్లు.
బిల్లు
ఏయ్, బీర చెట్టు కాస్తాయి బీర్లను.
బిల్ చెట్టు బిల్లు.
రత్తమామ ఎలా ఉన్నావా?
ఏడున్నావా?
అరే సెకండ్ లేదు అడిగిందండి, సెకండ్ లేదు అడిగిందండి,
సెకండ్ ముందు ఎట్టు పిండా?
సెకండ్ ముళ్ళు అంటే
సెకండ్
సెకండ్ సెకండ్ సెకండ్ ఎక్కడ ఉన్నావు?
second సెకండ్ ఎక్కడ ఉండవా?
సెకండ్ ఎడకరా సెకండ్ అను.
రాగా సెకండ్ రెండు లేదు ఆ స్వామి అయితే
ఆ స్వామి ఆ స్వామి నా చెప్పింది
స్వామి కాదురా రే, ఆ స్వామి కాదు.
తాత
దిబ్బితారు లెగ్ పీసు
కాదు, వాళ్ళ నాన్న సాధంగా భయపడిపోతున్నా.
అది మా మేనన్నావా?
చెక్క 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 ఎన్ని రోజులు
చిక్క ఇదే దదులు. ఇంకేం ఇంకేం మాట?
ఏదో పాడు. ఏ నీకేం వచ్చాయి పాడు. కోయిలా
కోయిల నాటుకోడి ఏం నట్టు ఏం పుంజు కోయ అది కోయి కోయ
కూలకాడ నుంచి కొయ్యారు కుయ్యి కూర వేరు.
మా బాబాయ్ ఇంత పిలిస్తే నీకు ఇంపాలా ఏందా? నిన్నే పిలిచేది ఫస్ట్. బూసి ఏడుండదా? బావలు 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 శశి బావ శశిదే మన ఈ ఊళ్ళో వెళ్ళిపోవాలి.
టైం ఎంత?
పాడి మామ డాన్స్ అయ్యి ఊళ్ళో వస్తు ఏదై జీజే పెట్టిస్తా ఊరు మొత్తం చేత.
ఒక్కసారి తీసుకోండి. దర్శనం పెట్టండి, దర్శనం పెట్టండి.
పెట్టండి రా పిచ్చోళ్ళు.
టెంకాయలు ఎదురు కొట్టండి.
ఓ దో
చేయరా.
ఏ ఈ పెరగ మాకరయ్యా.
వాడికి సిగ్గు అయిపోయా.
అంతేలే
కాదురా, అది వద్దు, ఇద్దరు మొగుడు పిల్లలంటారు వాళ్ళు.
మూవే శశి నేనే.
ఎవరెవరా ఎవరెవరా? అది ఆయన కొట్టేస్తుంది నిన్ను.
మా పెళ్ళం
ఏ
మా పెళ్ళం
ఏ
మా పెళ్ళం ఏదో ఉంది. మా పెళ్ళం బాధ చేసి మీ పెళ్ళంకే.
చూడు, ఆయన బాధపడుతున్నాడు పాపం నువ్వు ఆ మాట అంటే. రే అడ్డం లేదు శశిక, పెళ్ళి కొడుకు అడ్డం ఉంటే ఎట్ట నువ్వు అల్లు పడిపోతావు కిందకి.
రే లాగబాకరదాన్ని.
చెప్పు చెప్పు, ఎవరా మొగుడు పిల్లలు ఎవరా?
శశి అమ్మాయి నేను అబ్బాయిని.
నేను అబ్బాయి
అట్లా కాదు, ఎందుకే చిట్టి అమ్మాయి శశి అబ్బాయి పక్కన
ఓ ఆ అమ్మాయి ఉండేది ఆడ శశి కోసం.
చిట్టి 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 సిగ్గుపడుతుంది.
నువ్వే చెప్పింది ఇందాక. ఎవరా ఎవరా ఇందా చెప్పింది నువ్వా? అయితే నువ్వు మళ్ళీ నువ్వు అంటావు మధ్యలో.
చిట్టి శశి ఏమవుతాడు చిట్టి? అరే
వేరే ఫోటో తీపి.
శశి ఏమవుతాడు నీకు? శశి అవుతాడా?
సిగ్గే.
మామ అవుతాడు. తెగ సిగ్గుపడిపోతుంది.
అంటే నువ్వు ఏ ఏ డాన్స్.
ఆ, అది ఏ శశి, ఏ శశి.